రాయగిరి స్టేషన్ రచన డాక్టర్ ఎన్ గోపి. చిన్నదా పెద్దదా అని కాదు, స్టేషన్ స్టేషనే. ప్యాసింజరా మాల్గాడియా అని కాదు, ఎదురుచూపులు ఎదురుచూపులే. పిల్లలాడుకుంటున్నంతసేపు అదొక క్రీడా సందర్భం. ప్లాట్ఫారం అంటే అదొక రాతి మైదానం కాదు, నవ్వులు కన్నీళ్ళ అపూర్వ సంగమం. దూరంగా మలుపుకాడ తల బయటపెట్టి పాకి వస్తున్న కొండ చిలువ, వంగి సలాం చేస్తున్న సిగ్నల్ రెక్క, తలపైన తురాయితో చుట్ట పైకెత్తి తాగుతున్నట్టున్న ధూమ శిఖతో, చుట్టూ కొండల తొడలను చరుస్తున్న లయాత్మక దరువులతో రైలు బండి ఇప్పటికీ ఒక జీవితమంత జ్ఞాపకం. మీరేమన్నా అనండి, ఇప్పటికీ మా రాయగిరి స్టేషన్ ఒక అద్భుత మ్యాజిక్ చాప. ఎన్నెన్ని లోకాలో తిప్పి మళ్ళీ ఇక్కడకు తెచ్చి వదులుతుంది. మునిమాపు వేళ రైలు దిగి ఇంటికి నడుస్తుంటే అదొక అపూర్వమైన టీవీ. రాత్రంతా చిలువలు పలువలుగా ముచ్చట్లు, ఐదారు రోజుల దాకా ఒడవని అనుభవాలు. స్టేషన్లోకి వచ్చే ముందు ప్రతి రైలు ఆ చెరువులో తన ముఖం చూసుకోవలసిందే. ఆ పక్కన కనబడే యాదగిరి గుట్టకు దండం పెట్టుకోవలసిందే. రాయగిరి బొత్తల్లో కళ్ళు తాగుతున్న బృందాల ముందు సుఖదుఖాల నదులు ప్రవహిస్తుంటే ఆసక్తిగా గమనించవలసిందే. పైలంబిడ్డ అనే మమకార మధుర ధ్వనులు గాలినిండా ప్రతిధ్వనించవలసిందే. రైలు కదిలి ఒక్కో చక్రం నా గుండె అంచులను అదుముతూ సాగాల్సిందే. ఆఖరి డబ్బాలోని గార్డు దూరమయ్యే ఆత్మీయుడిలా చెయ్యి ఊపాల్సిందే. ఏ అజ్ఞాత తీరాలకో మా పల్లెల సంవేదన చేరాల్సిందే. మా రాయగిరి స్టేషన్ మాయని మనోహర సంగీతంలా సదా గుండెను మీటాల్సిందే.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S Aksharakshetram. మన కవిత్వం మన ఛానల్.